రక్తదానం చేయడం ద్వారా మరొకరికి జీవనాధారం లభిస్తుందని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు రావాలని కోరారు. ఈ సందర్భంగా పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, గోదావరిఖని ఏసీపీ రమేష్, సీఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్తో పాటు నగరానికి చెందిన స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువకులు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. సేకరించిన రక్తాన్ని మంచిర్యాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులకు అందించనున్నారు.
పోలీస్ కమమరేషన్ డే సందర్భ మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన సిపి సార్ గౌరవ అంబర్ కిషోర్ ఝా సార్ని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా మన పెద్దపల్లి డీసీపీ సార్ కరుణాకర్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్టడీ ఎంత చేసారు? ప్రజెంట్ ఏం చేస్తారు? మ్యారీడా?
మంచి పర్లేదు.
మేడం.
నేను భయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాను.
దాదాపు
అదన్నా చేయి ఫోన్ చేయి సార్, చేయండి.
కావాల్సిందిగా మన సిపి సార్ను కోరుతున్నాను.
అందరికి.
సీను వెనక కొరకు సీను.
మీ అందరికీ తెలవాలి, ఈ మార్టియర్స్ డే తర్వాత ఒక వారం వరకు మనము ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాము. కొంతమంది పోలీస్తో సహా పాత పరిచయం ఉన్న వాళ్ళకి తెలియ ఉండ ఉంటుంది. కానీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అంటే ఈ రోజు నుంచి దాదాపు seventy years plus seventy five years forty plus sixty five years ముందు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి పది మంది వీర జవాన్లు వాళ్ళు ఒక డిఫెన్స్ డ్యూటీగా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేసి, ఎంబుస్ చేసి, చైనీస్ ద్వారా చైనీస్ ఫోర్సెస్ ద్వారా వాళ్ళకి దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఆ మార్టియర్స్కి గుర్తుపెట్టి కానీ ఇద్దరు కలిసి శాంతి భద్రత పరిరక్షణ గురించి మనము ఈరోజు మళ్ళీ ఒక డిసిజన్ తీసుకోవాలి. మనము అందరు కలిసి హామీ ఇవ్వాలి. Thank you.